శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కృష్ణ యజుర్వేదంలోని తైత్తరీయ సంహితల్లో ఉదహరించబడిన ఈ మంత్రం లేకుండా ప్రపంచంలో ఏ శివాలయంలోనూ శివ పూజ పూర్తి కాదు, ముఖ్యంగా ప్రదోష సమయంలో. సప్తముక్తి క్షేత్రాలలో ఒకటైన కాశీ తరువాత త్రయంబకం, త్రయంబకం తరువాత త్రిపురాంతకానికి ఉన్న ప్రాధాన్యత ఇది అని ఈ ఒక్క శ్లోకం మనకి తెలియజేస్తోంది. ఈ త్రిపురాంతకం మన రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో ఉంది. ఈ క్షేత్రానికి ఉన్న విశేషాలు ఇన్ని అని చెప్పలేం. పరమేశ్వరుడు, పరమేశ్వరి అనగా శైవ శాక్తేయ శక్తులు స్వయం వ్యక్త స్వయంభూలుగా కొలువైన అరుదైన క్షేత్రాలలో మరింత అరుదైన క్షేత్రం త్రిపురాంతకం. ఎందుకంటే స్కాంద పురాణంలోని శ్రీశైల ఖండంలో త్రైలోక్య పావనం తీర్థం త్రిపురాంతకముత్తమం అని చెప్పారు. అంటే అన్ని శైవ క్షేత్రాల్లో త్రిపురాంతకం అత్యంత ఉత్తమమైన క్షేత్రం అని చెప్పారు. కుమారస్వామి తారకాసురుని సంహరించిన తరువాత ఈ పర్వతం మీద తపస్సు చేస్తూ ఉండిపోయారంట. అందువలన ఈ పర్వతాన్ని కుమారగిరి అని పిలుస్తారు. ఇక్కడ పర్వతం మీద అంటే కుమారగిరి మీద స్వామివారు, కింద చెరువులో కదంబ వనం మధ్యలో చిదగ్నికుండ క్షేత్రంలో అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి కొలువై ఉంటారు. క్షేత్రగాథ చెప్పుకునే ముందు మొట్టమొదటిగా అమ్మని దర్శించుకొని మనం ఎక్కడికి వెళ్దాం. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే గర్భాలయంలోకి కెమెరా తీసుకెళ్తానికి అనుమతించలేదు. బయట వరకు తీయగలిగాను. వీలైనంత వరకు ఆ క్షేత్ర విశేషాలు పంచుకుందామనే ఉద్దేశంతో చేయటం జరిగింది. అమ్మవారు తారకాసుర సంహారం తర్వాత కుమారస్వామిని చెప్పుకున్నాం కదా. ఇతని తారకాసురుని ముగ్గురు కుమారులు హరిహర ద్వేషులైపోయారు. ఎందుకంటే కుమారస్వామి చేతిలో మరణించడం మూలాన తండ్రి వాళ్ళు అయిపోయి వీళ్ళు ఏం చేశారంటే బ్రహ్మ గురించి తపస్సు చేశారు. చేసి బ్రహ్మ నుంచి ఎవరి చేతిలోనూ మరణం లేకుండా ఉండే వరం కోరి ఒక ముగ్గురికి మూడు అంటే బంగారం, వెండి, రాగి పురాలు గాలిలో ఎగిరేవి కావాలని చెప్పి కోరారు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించి అదే సమయంలో మీరు ధర్మం తప్పిన సమయంలో మీ మూడు పురాలు ఒక మార్గంలోకి వచ్చినప్పుడు మీకు మరణం తప్పదు అని చెప్పారంట. వారు అన్ని అంటే ముల్లోకాలను జయించినా కూడా ధర్మం తప్పకుండా తిరుగుతూ ఉండేవాళ్ళు. అందుకే వా ముగ్గురిని కలిపి త్రిపురాసురులు అంటారు. వారి పేర్లు వచ్చి విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు. అన్నదమ్ములు ముగ్గురు ధర్మం తప్పకుండా ఈ పురాలలో తిరుగుతూ ఉండేవాళ్ళు. అందుకని వారిని త్రిపురాసురులు అంటారు. ఇప్పుడు మనం కింద ఉన్న అమ్మవారి ఆలయం చూద్దాం. చూశారు కదా, అమ్మవారి ఆలయం చాలా ప్రత్యేకంగా చెరువు మధ్యలో ఉంటుంది. అమ్మవారి ఇక్కడ చిదగ్నికుండ సంభూతగా కొలువై ఉంటారు. అంటే అమ్మవారు రూపమేమి ఉండదు, నిర్గుణాకారం, ఎలాంటి రూపం లేకుండా ఆమె దక్షిణం వైపు తిరిగి ఉంటుంది. మనం ఉత్తరం వైపు నుంచి దర్శించుకోవాలా. భక్తుల దర్శనార్థం నూతనంగా ఒక విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. అమ్మవారి ఆలయంలో ఒకప్పుడు చతుషష్ఠి యోగుల రూపాలు మొత్తం ఉండేవంట. కానీ కాలక్రమంలో దాడులు, యుద్ధాల మూలాన చాలా వరకు అవి ధ్వంసం అయిపోయినాయి, ప్రస్తుతం ఉన్నాయి. ఇక్కడ ఎదురుగా కనపడుతుంది అమ్మవారి సైన్యాధ్యక్షురాలు చిన్నమస్తాదేవి. ఆమె సన్నిధి ఆలయానికి వెలుపలుంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే అమ్మవారు ఉన్న గర్భాలయానికి వెళ్ళే 9 మెట్లు నవావరణం అంటారు. ఈ నవావరణ పూజని మనం దుర్గాలయాల్లో చేయించుకుంటాం కదా, అలా అన్నమాట. ఇక్కడ చూశారు కదా, వీళ్ళంతా వీరశైవ భక్తులు. వీటిని వీరశిలలు అంటారు. ఆ కాలంలో అంటే చాలా కొన్ని వందల సంవత్సరాల క్రితం వీరశైవులు ఇక్కడికి వచ్చి ఆత్మార్పణ చేసుకునేవాళ్ళు శివ సంతృప్తి కోసం. పరమేశ్వరుని సంతృప్తి పరచడానికి తమ అవయవాల్ని ఖండించుకునేవాళ్ళు. చూశారు కదా, రకరకాల మార్గాల్లో తొడల్లో గుచ్చుకుంటున్న వాళ్ళు ఒకళ్ళు, కంఠంలో గుచ్చుకుంటున్న వాళ్ళు ఒకళ్ళు, బుగ్గల్లో గుచ్చుకుంటున్న వాళ్ళు ఒకళ్ళు. ఇవన్నీ ఆ కాలంలో వీరశైవులు చేసినటువంటి విన్యాసాలని వీరశైలుల కింద ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఎదురుగా కనపడుతుంది చూశారు కదా, ఇక్కడ కనపడుతున్నది యాపస్తంభం, పక్కన కనపడుతున్న రక్తపాత్ర. ఒకప్పుడు ఎనుమోతుని అంటే దున్నపోతుని అమ్మవారి ప్రీత్యర్థం బలి ఇచ్చినప్పుడు దీని మీద ఈ రక్తపాత్ర నిండేది కాదంట. అంటే ఈ రక్తపాత్ర ఎంత పెద్దదో ఉండేదో గమనించండి. ప్రస్తుతం ఈ బలులన్నీ ఆగిపోయినాయి. ఈ యాపస్తంభం చిన్నగా కనపడుతుంది, దాని మీద సంస్కృతంలో ఒక శాసనం కూడా కనపడుతుంది. గత కాలంలో అంటే వీరశైవం బాగా ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు ఈ బలులు, ఈ వీరశిలలు ఇందాక చూసాం కదా, అవన్నీ కత్తులతో పొడుచుకోవటాలు, చంపుకోవటాలు ఇవన్నీ జరిగేవని చెప్తారు. అమ్మవారి దర్శనం సమస్త శక్తి పీఠాల దర్శన ఫలితాన్ని ఇస్తుందన్నది ఋషివాక్యం. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం కింద చెప్తారు అమ్మవారిది. ఇంకా చాలా గొప్ప గొప్ప విశేషాలు అమ్మవారి ఆలయంలో ఉన్నాయి. నిత్యం అక్కడ శ్రీచక్ర పూజ జరుగుతుంది. ఇక మనం అమ్మవారిని దర్శించుకొని కుమారగిరి వైపు వెళ్తుంటే ఒక మాటలో చెప్పాలంటే శ్రీశైలానికి ఉన్న 4 ద్వారాలు, ఒకటి త్రిపురాంతకం తూర్పున, దక్షిణంలో కడప జిల్లా సిద్ధవటం, అలానే పశ్చిమాన తెలంగాణ ఆలంపురం, ఉత్తరాన ఉమామహేశ్వరం, ఇది కూడా తెలంగాణలో ఉన్నాయి. ఈ 4 ద్వారాల శ్రీశైలంకి వెళ్ళే వాటిలో ముఖ్యమైనది శ్రీ త్రిపురాంతకేశ్వరుడు కొలువైనటువంటి త్రిపురాంతకం. ఇది ఎంత గొప్ప క్షేత్రం అంటే చెప్పాలి అంటే ఈ అమ్మవారి ఆలయం ఉన్న కింద భాగం కానీ కొండ మీద కానీ చుట్టూ ఉన్న పర్వతాలన్నీ పురాతన సిద్ధక్షేత్రాల కింద చెప్తారు. ఎన్నో విశేషాలు గుప్తంగా ఉన్నాయి ఈ పర్వతాల్లో అని చెప్తారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ త్రిపురాంతకానికి చుట్టూ 11 రుద్రక్షేత్రాలు ఉన్నాయి. పాపనాశనం, అంగాకరేశ్వర, మూలస్థానేశ్వర, సోమేశ్వర, ఖడ్గేశ్వర, కన్యసిద్ధేశ్వర, కేదారేశ్వర, మల్లికార్జున, కపిలేశ్వర, గౌరీశ్వర, ఉత్తరేశ్వర, ఇలా 11 మంది రుద్రులు ఈ క్షేత్రాన్ని చుట్టూ ఉన్నారు. అదేవిధంగా అష్టభైరవులు ఈ క్షేత్రాన్ని సంరక్షిస్తుంటారని కూడా చెప్తారు. ఈ క్షేత్రంలో ఉన్న విశేషం మొత్తం ఇక్కడ స్థల పురాణంలో ఉదహరించబడింది. ఈ తారకాసుర కుమారులు ముగ్గురు తిరుగుతున్నప్పుడు వారిని ధర్మం తప్పటానికి విష్ణుమాయతో వాడు ధర్మం తప్పటం, ఈ 3 పురాలు ఒకే రేఖలో రావటం, పరమేశ్వరుడు అమ్మవారిని బాణం కింద మలిచి ఆ త్రిపురాసులను సంహరించడం జరిగింది. అప్పుడు దేవతలందరూ కోరిన మీదట స్వామివారు ఇక్కడ కొలువు తీరారు. ఇక్కడ స్వామివారు పెట్టిన పాదం తాలూకు ఇప్పుడు చూసాం కదా, రెండో పాదం ఆయన నర్సరావుపేట పక్కన ఉన్నటువంటి కోటప్ప కొండలో పెట్టారని చెప్తారు. ఇక్కడ ఈ సహస్రలింగం, ఇక్కడ ఇది కనపడుతున్న చీకటి గుహ. ఈ గుహా మార్గంలో మహర్షులు, సిద్ధులు గతంలో శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి వారిని పూజించుకొని తిరిగి వచ్చేవారట. ప్రస్తుతం అదైతే మూసివేశారు. ఈ పక్కనే మనకి ప్రస్తుతం మూసివేశారు, వెళ్తానికి దారి లేదు. కానీ ఈ పక్కన చూస్తే మనకి ఇక్కడ ఎన్నో విశేష శాసనాలు, సిద్ధుల విగ్రహాలు, కొన్ని వందల శాసనాలు కనపడతాయి. ఇక్కడ మనం ఆ ప్రాంగణంలో చూస్తే గోడల మీద, స్తంభాల మీద, ఇక రాతి ప్రతిష్ఠించి రాతి మీద చెక్కిన ఎన్నో కొన్ని వేల, ఎందుకంటే ఈ ఆలయం, ఈ ప్రస్తుతం కనపడుతున్న ఆలయాన్ని 7వ శతాబ్ద కాలంలో కాకతీయ రాజులు నిర్మించారని చెప్తారు. అంతకు ముందు ఇది రాక్షసాగమనం ప్రకారం నిర్మించబడిన ఆలయంగా చెప్తారు. సహజంగా అమ్మవారి ఆలయాలు శ్రీచక్ర రూపంలో ఉంటాయి. కానీ ఇది రాక్షస ఆగమనం ప్రకారం నిర్మించబడిన ఆలయం కాబట్టి ఇది శ్రీచక్ర ఆకారంలో ఉంటుందని చెప్తారు. చీకటి గుహ పక్కనే చామరకర్ణ రససిద్ధి గణపతి. ఇంకొక విషయం చెప్పాలి, సిద్ధులు ఈ రస విద్యలో మహా గొప్పవారు. ఈ చుట్టుపక్కల ఉన్న పర్వతాలను ఇందాక చెప్పున్నాను కదా, మహా విశేషమైనటువంటి శైవక్షేత్రాలు గుప్తంగా పరమేశ్వరుడు ఇక్కడ అన్ని చోట్ల కొలువై ఉన్నారని చెప్తారు. అదేవిధంగా ఈ పర్వతాల మీద ఉన్నటువంటి వనమూలికల ద్వారా ఎన్నో ఈ వైద్యానికి సంబంధించినటువంటి మందులు తయారు చేయొచ్చు. ఎన్నో రససిద్ధి అంటే మన బంగారం తయారు చేయటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయవచ్చు అని చెప్తారు. చూడండి, కింద స్పష్టంగా కనపడుతుంది. ఇది మన ఏమంటారు శ్రీచక్ర రూపంలో ఉన్నటువంటి ఆలయం. చూసారు కదా, ఇలా ఎక్కడా కనపడదు మనకి. ఇక్కడ మనకి లింగోద్భవమూర్తి కనపడతాడు పడమర వైపున. స్వామివారు తూర్పు ముఖంగా కొలువై ఉంటారు. కానీ తూర్పు నుంచి ఆలయంలోకి వెళ్తానికి మార్గం లేదు. ఎందుకంటే స్వామి కుమారగిరి పైన వైఢూర్య లింగంగా కొలువైనప్పుడు బ్రహ్మ దాని మీద దివ్య జల లింగాన్ని ప్రతిష్ఠించారంట. ఈ లింగానికి చేసే అభిషేకం కిందున్న వైఢూర్య లింగానికి వెళ్తుందని చెప్తారు. కానీ వైఢూర్య లింగం ప్రభావం వలన తూర్పుగా ఉన్నటువంటి అనేక గ్రామాలన్నీ ధ్వంసం అయిపోయినట్టు, దగ్ధమైపోయినట్టు ఒక రకంగా చెప్పాలంటే. అందుకని తూర్పు వైపున మూసేశారు. దక్షిణం నుంచి మనం గర్భాలయం వైపు వెళ్ళాలి. చూశారు కదా, ఇవన్నీ కూడా కాకతీయుల కాలంలో నిర్మించినటువంటిది ఇవన్నీ కూడాను. ఇది కూడా చెప్పాలి అంటే ఒక రకంగా మామూలు ఇతర ఆలయాలకు ఉండే విమాన గోపురం మాదిరి కనపడుతుంది. ఇది ఒక రాజగోపురంలా కనపడుతుంది. చూశారు కదా శాసనాలు, ఎన్ని శాసనాలు ఉన్నాయో చూడండి. గోడల మీద, రాతి మీద, స్తంభాల మీద ఎక్కడ చూసినా కొన్ని వేల శాసనాలు కనపడతాయి. ఇవన్నీ ఈ మధ్య కాలంలో వెలుపలికి వచ్చినాయని చెప్తారు. ఇక ఇంకో విషయం చెప్పాలి అంటే ఈ త్రిపురాసుర సంహారం తర్వాత స్వామివారు ఇక్కడ కొలువయ్యారు. నేటికి స్వామివారు పౌర్ణమి రోజున, అమ్మవారు అమావాస్య రోజున వచ్చి ఈ కుమారగిరి మీద ఒక రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తున్న కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూస్తానికి వస్తారని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. చూడండి, స్పష్టాతి స్పష్టంగా కనపడుతుంది ఈ శ్రీచక్ర రూపంలో. ఇక్కడ బ్రహ్మ కనపడతాడు మనకి. ఈ పైన వరకు కొంతవరకు విమానం అంటే ఒక పక్క విష్ణువు, ఒక పక్క లింగోద్భవమూర్తి, మూడో పక్క బ్రహ్మ కనపడుతుంది. సహజంగా మనం అన్ని విమాన గోపురాల మీద చూస్తుంటాం, ఇక్కడ అది కూడా కనపడుతుంది. కానీ ముఖ్యంగా చూస్తే మనకు ఒక రాజగోపురంలా కనపడుతుంది. ఈ ఒకప్పుడు ఈ క్షేత్రానికి నాలుగు పక్కల అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలలో కొండ మీదకి వెళ్తానికి మార్గం ఉండేది. అంటే ప్రస్తుతం తూర్పు నుంచి అదేవిధంగా దక్షిణం నుంచి వెళ్తానికి సిద్ధులు ఆ కాలంలో సమావేశం ఏర్పరచుకుంటున్నారు. ఇక్కడ సిద్ధక్షేత్రం ఇది అని చెప్పడానికి ఒక శిల్పం కూడా కనపడుతుంది. చూశారు కదా, ఇక్కడ ఎంతోమంది మహర్షులు, మునులు, వారితో పాటు గొప్ప సిద్ధులు కూడా ఇక్కడ నివాసం ఉండేవారు. నేటికి ఈ చుట్టుపక్కల పర్వతాల మీద అదృశ్య రూపంలో సిద్ధులు ఉంటారు. వారి దగ్గర గొప్ప గొప్ప సిద్ధ విద్యలు ఉన్నాయని కూడా చెప్తారు. ఇంకా ప్రాంగణంలో చూస్తే మనకి చండీశ్వర మారుతిలింగం, మార్కండేశ్వర లింగం, ఉగ్రేశలింగం, పంచపాండవులు ప్రతిష్ఠించిన పంచలింగాలు, ఇంకా యజ్ఞేశ్వర లింగం, ఇంకా మూలస్థానేశ్వర స్వామి, అగస్త్యలింగం. ఇది అగస్త్యలింగం చూడండి. ఇంకొక విశేషం గమనిస్తే ఇక్కడ ఉన్న గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామితో పాటు బయట ఉన్న లింగాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బ్రహ్మసూత్రం కలిగి ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా కనపడుతుంది. అగస్త్యేశ్వర ప్రతిష్ఠ అని చెప్తారు. ఇంకా చాలా గొప్ప పావన క్షేత్రం కింద చెప్పాలి. త్రిపురాంతకేశ్వరునికి అన్ని వేళలా చక్కటి అలంకరణతో ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ స్వామివారికి తేనెతో విశేష అభిషేకం చేస్తారని చెప్తారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ శాసనాలు కూడా ఖడ్గం ఆకారంలో ఉండటం ఒక ప్రత్యేకత చెప్పాలి. అంటే వీర శైవ భక్తికి వారు స్వామివారికి తమ ప్రాణాలను కూడా అర్పించడానికి సిద్ధపడటానికి ఎన్నో రకాల విన్యాసాలు, తలలు నరుక్కోవటం, చేతులు నరుక్కోవటం, ఇవన్నీ చేయటం చూడండి ఇక్కడ అన్నీ కనపడుతున్నాయి. చూసారు కదా, ఇవన్నీ ఈ శిల్పాలన్నీ కూడా అలాంటివే. ఇంకొక రెండు విషయాలు చెప్పాలి. ఇక్కడ ధ్వజస్తంభ దర్శనం మహాపుణ్యఫలం అని చెప్తారు. ఆలయం ఒకవేళ మూసున్న సమయంలో మనం అక్కడికి వెళ్తే ధ్వజస్తంభాన్ని చూసిన ఈ క్షేత్రంలో కొలువైన శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి, శ్రీ త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకున్న ఫలితం మహాపుణ్యం లభిస్తుందని కూడా చెప్తారు. ఇక్కడ చూడండి, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి ఉపాలయం ఉంటుంది. ఇక్కడ కూడా లింగం బ్రహ్మసూత్రం కలిగి ఉంటుంది. చూడండి, ఒక గొప్ప అద్భుత క్షేత్రం అని చెప్పాలి. ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ఎన్నో తీర్థాలు ఉండేవంట, అవన్నీ కాలగమనంలో కలిసిపోయినాయి. ప్రస్తుతం అయితే ఈ కొండల్లో ఎన్నో ఆలయాలు ఉన్నాయని చెప్తారు. వాటిని వెళ్తానికి కూడా కుదరదు, కాకపోతే వాటికి వెళ్తాం కూడా చాలా కష్టమని కూడా అంటూ ఉంటారు. ఇన్ని విశేషాలు ఉన్న క్షేత్రం మరెక్కడా కనపడదు మనకి చెప్పాలి అంటే. శ్రీ త్రిపురాంతకం వచ్చేసి చెప్పాను కదా ఇందాక, ఏకాదశ రుద్రులు ఆధీనంలో ఉంటుంది. త్రిపురాంతకం అష్టభైరవ పరివేష్టిత కేంద్రం. చూసారు కదా, ఆలయ ప్రాంగణం మొత్తం మనం చూస్తే ఎన్నో ఆలయాలు కనపడతాయి. ఇంకా కొన్ని శిథిలమైపోయినాయి అంటారు, కొన్ని పునర్నిర్మించారు. మరికొన్నిటిని ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. కానీ మనకి ఇక్కడ స్పష్టాతి స్పష్టంగా కనపడుతుంది. చూశారు కదా, ఆ కోణాలు, శ్రీచక్రానికి ఉన్న కోణాలన్నీ కనపడతాయి. ఎందుకంటే ఇది రాక్షస ఆగమనం ప్రకారం నిర్మించబడిన ఆలయం, ఎన్నో యుగాల కిందట ఏర్పడినది. ఎందుకంటే చెప్పాం కదా ఇందా మనం చదువుకున్న శ్లోకంలో కాశీ, ఆ తర్వాత త్రయంబకం, ఆ తర్వాత త్రిపురాంతకం. చూశారు కదా, తూర్పు వైపున రాతి కిటికీని పెట్టారు. అక్కడి నుంచి వెలుపలికి పోకుండా రాతి కిటికీ వద్ద ధ్వజస్తంభం, అక్కడే నందీశ్వరుడు కూడా ఉంటారు. లోపల ఇంకొక నందీశ్వరుడు ఉంటాడు. ఇంకొక విశేషం ఏంటంటే ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగా ఇక్కడ నంది సజీవ నందికి ప్రతిరూపంగా ఎడంకాలెత్తి కనపడతారు. చూడండి, ఇక్కడ చక్కటి శిల్పకళ, అద్భుతమైన శిల్ప. ఇవన్నీ ఇసుక రాతితో నిర్మించిన ఆలయాలు, చాలా గొప్ప శిల్పకళ కనపడుతుంది. చూడండి ఎంత సుందరంగా రాతిని మలిచారు అని చెప్పేసి. ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని సందర్శించిన ఆధ్యాత్మిక అనుభూతి, సంతృప్తి కలగాలంటే ఒక్కసారైనా త్రిపురాంతకం, శ్రీ విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్ళే మార్గంలో వస్తుంది త్రిపురాంతకం. వినుకొండ దాటిన తర్వాత చక్కటి రహదారి ఉంది. అదేవిధంగా బస్ సౌకర్యం కూడా ఉంది. సొంత కార్లు వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా ప్రధాన రహదారి నుంచి 2 కిలోమీటర్లు వెళ్తే కొండ కింద అమ్మవారి ఆలయం, కొండ పైన అంటే కుమారగిరి పైన శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటే గొప్ప. అంటే మన వేదాల ప్రకారం ఉన్న 3 క్షేత్రాలు కాశీ, త్రయంబకం, తర్వాత త్రిపురాంతకం. అలాంటి గొప్ప క్షేత్రాన్ని దర్శించుకున్న పుణ్యఫలం మనందరం దక్కించుకోమని అందరికీ మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. ఇవన్నీ కూడా మాకు అదనపు శక్తిని ఇస్తాయి. నమశివాయ, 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 నమశివాయ.